ఓరు బావా, ఆడు 3 లక్షలతో పాటు వడ్డీ కట్టకపోతున్న కిడ్నీలు నిజంగానే పీకేసుకున్నట్టుకున్నాడు రా.
రేయ్, మన ఇంట్లో పెళ్లి జరిపిస్తే 5 లక్షలు వస్తాయి, నీ కిడ్నీలు ఎక్కడికి పోవు.
దయ్యాలు ఉన్నాయో లేవో తెలియదు గాని బావా, మనకు మాత్రం 10 లక్షలు వచ్చేటట్టు చేసింది బావా.
ఓం భీం బూమ్.
బావా, నిజంగా దయ్యాలేం లేవుగా?
రే, ఈ దెయ్యాలు గొడవ ఏంటో తెలియదు కానీ ఓం భీం boom balm tiger balm Zandu balm Kadapa balm ఈ మంత్రాలు బట్టి పట్టలేక చచ్చిపోతున్నాను రా.
దెయ్యమా ముందురా, ముందుకు రమ్మని బావా, రమ్మన్నా ముందుకే. ఎగిరి ఎడం కాలుతో నడ్డి మీద ఒక తన్నుదంతా. అలాంటి ఏం లేవు, నువ్వు టెన్షన్ పడక. మంత్రాలు బట్టి పట్టు, మంత్రాలు బట్టి పట్టు. నేను అలా బయటికి వెళ్ళి వస్తాను.
కురుకుర స్వాహ, ఓం ఫట్ స్వాహ, షం హ్రీం ఫట్ స్వాహ.
స ధ ని రే స ధ
అమ్మడి అమ్మ సిగ్నల్ ఇచ్చింది. పేడ మీద పడి చూపిస్తా.
అమ్మ షకలక శంకర్ గాడు పని మనిషిని సర్దేశాడు.
గ మ ధ ధ ని ని సా.
నాతో మందు, టీ, బిస్కెట్ అన్నీ షేర్ చేసుకున్నాడు. దీన్ని మాత్రం షేర్ చేసుకోవట్లేదు వీడు.
ఒకళ్ళ రానివి నీవే.
వెళ్ళిపోయాడు.
వెళ్ళిపోయింది. చీడేం బద్దమా. అందుకనే ఎక్కడున్నవేనా బండ నల్ల సన్నులియనో. ఏటమ్మే దొంగ పోలీసు ఆడుతానువా? నీకు తెలియదేమో, నాకు దొంగ పోలీసు ఆడడం రాదు. <laughs> ఎక్కడున్నా బే కనిపించా, టెన్షన్ వచ్చేస్తుందా. ఎక్కడున్నావా? కనిపించా కనిపించా. పని మనిషి ఈ మనిషి, ఇది అసలు మనిషిలాగా కూడా లేదేంటి? కొంప తీసి నువ్వు.
అబ్బా,
అమ్మా అత్త పిన్నే వసా నీ సింపు చూస్తానా? దెయ్యమని చూస్తున్నాను, లేదంటే రేపు చచ్చిగానని. దెయ్యాలు రేపు చేస్తారా అక్క, దెయ్యాలు రేపు చేస్తారు వదిలే అబ్బా. మొక్కడు పోయిందిరా. ఎవరు చూడలేదు కదా. కర్మ దెయ్యంతో దెబ్బలు.
నిన్ను దేవుడే కాపాడాలి.
వస్తున్నా. అబ్బా, చెయ్యి ఎంత కోమలంగా ఉంది. ఓ అమ్మ, మనుషుల కింద ఉన్నావు నువ్వు.
1, 2, 3,
అబ్బా అబ్బా, ఏదిది?
5.
దయ్యం, అమ్మో దయ్యం.
స ధ ని రే స ధ.
ఓ మా మసీం కురుకుర స్వాహ. ఏంట్రా దెయ్యాలు అరిచారు?
అవును, దెయ్యమే బావా, స్టోర్ రూమ్ లో ఉంది.
నోరుమేయండి, చీకట్లో ఒకరి ఫేస్ ఒకరు చూసుకుని భయపడి ఉంటారు.
లేదు బావా, లోపల దయ్యం ఉంది, మేము చూసాం బావా.
అవును బా, నా పే కొట్టేసుకుంది గట్టిగా, ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. పద బావా, నా
మీ దెయ్యాలు గోల ఆపండి, పదండి.
బా వెళ్ళొద్దు బా. బా
ఎక్కడికి రా రా.
ఈ బొమ్మను చూసి దెయ్యం అనుకుని భయపడి ఉంటారు.
హలో బా,
అరే బావా,
లాగేస్తుందిరా బాబోయ్.
ఓరి బాబోయ్, లేపింది పైకి.
నేను కాపాడడానికి నువ్వేమైనా వరదల్లో చిక్కున్నావురా? దయ్యం దగ్గర చిక్కున్నావురా?
ఫ్రెండ్ నీళ్ళు ఉంటే చేయాల్సింది డీడ్రా.
పువ్వుకు చెప్పినట్టు చెప్పిన ఎల్లా దెయ్యమా? ఇప్పుడు చూడు నీ బొక్కలు ఇరుగుతానే.
వామ్మో!
పరిగెత్తరా పరిగెత్తరా. బావా కొంచెం స్పీడ్ తగ్గించు బావా, పరిగెత్తలేకపోతాను.
మనం ఎక్కడ పరిగెడుతున్నావురా? ఇక్కడ నుంచి ఇంచు కూడా కదలలేదు.
దయ్యం వెనక్కి లాగేస్తుంది బావా.
వస్తే ముష్టి దయ్యమా, అసలు నీకేం కావాలి? మమ్మల్ని వదిలేవే.
ఎక్కడికి పోతారా? పోతే పోతారా?
అర్థమైంది, మేము ఎక్కడే ఉండాలి కదా. ఇదే కానీ ప్లాను. పదబా, ఇక మన బ్యాండ్ ఎక్కడే. దానికి ఇంకా కడుపు నిండలేదు బావా, అప్పుడే బయటికి వెళ్ళిపోతానంటే ఎలాగా?
వెళ్ళిపోయిందంటావా?
మండపం ఈ డిజైన్ అయితే బాగుంటుంది.
అవునరా.
ఏమండి, రోజు తాగడమేనా?
మాకు తెలుసులే. ఎల్లే.
ఒక్క రోజు కూడా తాగకుండా ఉండలేరా?
ఏయ్, ఎన్నిసార్లు చెప్తావు? ఎలా చల్.
ఏమండి గోపాల్ గారు, మీ ఆవిడొచ్చింది.
రా అన్నాయ్, చూసా శాడిజానికి శారీ కట్టినట్టుగా ఎంత పొగరగా చూస్తుందో.
చూసావానే, ఫ్రిడ్జ్ లో పెట్టిన యాపిల్లా ఉండేవాడు, తాగి తాగి దిష్టి గుమ్మడికాయలా తయారయ్యాడు. ఛీ!
రోజు 2 పెగ్గులు తాగుతాడని హస్బెండ్కి దూరం అవుతావా ఏంటి?
నీ మొహం, 2 పెగ్గులతో పాటు 4 దెబ్బలు కూడా పీకుతాడు.
హాయ్ డాడీ, ఎలా ఉన్నావు డాడీ?
సెలవుల్లో స్కూల్ పిల్లాడిలాగా చాలా హ్యాపీగా ఉన్నానమ్మా.
ఎలా ఉన్నావమ్మా?
నాకే వీకెండ్ లో సాఫ్ట్వేర్ ఇంజనీర్లా హ్యాపీ హ్యాపీగా ఉన్నాను.
ఇద్దరికిద్దరే, ఎవ్వరూ తగ్గరు.
మొగుడు పిల్లలు ఇద్దరు సమానం, ఎవ్వరు తగ్గాల్సిన పని లేదు.
వీళ్ళెవరు బ్యాండ్ మేళం బ్యాచ్ లా ఉన్నారు?
నువ్వు అప్పు. ఈవిడెవరో పెద్ద స్కానర్ లాగా ఉంది, ఫేస్ చూసి ప్రొఫెషన్ చెప్పేస్తుంది.
నోర్ ముయ్. అమ్మా, ఆయన ఎవరనుకుంటున్నావు? ఆయన డిపార్ట్మెంటే వేరు. మంత్రదండం ఎత్తాడంటే మాయమైపోతావు. లోపలికి వెళ్ళు.
డాక్టర్, ఆపరేషన్ అయిపోయిందా?
అయిపోయిందమ్మా.
పాపకి ఎలా ఉంది?
ఫుల్ హ్యాపీ అమ్మా.
నిజంగా మీరు దేవుడు డాక్టర్.
నేను ఓన్లీ డాక్టర్ అమ్మా, దేవుడు లోపలున్నాడు. నువ్వు పదమ్మా.
Thanks.
వాళ్ళకాయలు అప్ప మొగుడి పిల్లలు ఎక్కడైనా thanks చెప్పుకుంటారైతే.
అవునవును, మొగుడు పెళ్ళాల మధ్య thanks ఎందుకు? హ? ఏంటి?
అదే మొగుడు పిల్లల మధ్య thanks ఎందుకని.